నిజాలు ఎప్పుడూ నిష్ఠూరంగానే ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు నిజం నిప్పు లాంటిదే అంటూ ఉంటారు కూడా. ఆ నిప్పుని ఎవరికి దగ్గరికి రానివ్వరు. ఎందుకంటే ఆ నిప్పుతో చెలగాటం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇప్పుడు ఆ నిప్పు ఎవరు? కొలికపూడి శ్రీనివాసరావు గారు, తిరువూరు ఎమ్మెల్యేనా? తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి, అంటే వాస్తవానికి ఆయన ఒక ఉద్యమకారుడిగా తెలుగుదేశం పార్టీకి Chandrababu నాయుడు గారికి పరిచయమై తిరువూరు నుంచి సీటు సంపాదించుకొని ఆ పొలిటికల్ వేవ్లో, సైకిల్ వేవ్లో అయితే ఆయన ఎమ్మెల్యే అయిపోయారు. కానీ ఆయన అక్కడ స్థానికుడు కాకపోవడం, నాన్ లోకల్ కావడం, అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో కాస్తంత అగ్రెసివ్గా ఉండడం, వీటన్నిటి నేపథ్యంలో కొలికపూడిని పక్కన పెట్టారు అనేది, అలాగే కొలికపూడి మీద వస్తున్న యాజిటేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి నేపథ్యంలో, అంటే ఈ ఒకటి ప్రధానంగా ఆయన మీద వచ్చిన ఎలిగేషన్ మొదట్లో ఎవరో ఒక మహిళకు సంబంధించి ఆయనే వచ్చారు, ఆయన నన్ను ట్రాప్ చేస్తున్నారు అనేది. తర్వాత ఇంకొక సందర్భంలో ఈ బెల్ట్ షాపుల గురించి దాదాపు 150 బెల్ట్ షాపులు ఉన్నాయని వాటిని మూయించే ప్రయత్నం. ఇప్పుడు తాజాగా ఎంపీ కేశినేని చిన్నికి సంబంధించి 500 కోట్లు తీసుకున్నారంటే ఆయన స్టేటస్ పెట్టడం, ఇవన్నీ జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా కొలికపూడి శ్రీనివాస్ విషయంలో ఏం జరగబోతోంది అనేది ఒక చర్చ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు ఒక బిగ్ షాక్ ఇవ్వబోతున్నారా? కొలికపూడి చేసే విమర్శలు తరచూ హాట్ టాపిక్గా మారుతున్నాయి. దీంతో ఆయన పిలిపించిన అధిష్టానం ఆయనకి హెచ్చరికలు జారీ చేసినట్లు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొంతకాలం ఆయన మౌనంగా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఆయన కీలక అంశాలు తెర మీదకు తీసుకొచ్చారు. దీంతో మరొకసారి కొలికపూడికి షాక్ ఇవ్వబోతున్నారు Chandrababu నాయుడు గారు అనేది, గీత దాటిన తమ్ముళ్ళ మీద వేటు వేసే ట్రాక్ రికార్డు Chandrababu గారికి ఉంది అనేది, మరి అందులో కొలికపూడి ఉన్నారా లేదా అనేది త్వరలోనే తేలబోతోందట.